విలేజ్లో కూడా మనకి గవర్నమెంట్ ల్యాండ్ ఫిక్సేషన్ ఒకటి ప్లస్ విలేజ్ బౌండరీ ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. మనకి చేవూరు, రావూరు ఈ రెండు విలేజ్ల్లో భూసేకరణ కార్యక్రమం ఉన్నప్పటికీ కూడా ఆ విలేజ్లో కూడా మనకి రీసర్వే చేయాలని చెప్పేసి మనకి పైనుంచి ఆదేశాలు వచ్చినాయి కాబట్టి ఆ రెండు విలేజ్లు కూడా మనం village boundary fixation, government land fixation అనేది జరిగింది. ఏదైతే నోటిఫికేషన్లో పోయిందో ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ని తీసేసి రిమైనింగ్ ఏదైతే మనకి ఇప్పుడు ఉందో దాన్ని మనం ఫిక్సేషన్ చేయడం జరిగింది. ఈ విధంగా రీసర్వే సంబంధించి ఆ రిమైనింగ్ ఏడు విలేజ్లో కూడా మనకి సన్నాసిపురం, నాయుడుపాలెం ఈ రెండు గ్రామాల్లో గ్రామ సభలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మనకి భూసేకరణ ఉండడం వలన మనకి సిబ్బంది, విలేజ్ సర్వేల సిబ్బంది అందరూ కూడా ఎక్కువగా దానికి కేటాయించడం వలన ఆ రెండు విలేజ్లు మళ్ళీ ఆపి ఈ భూసేకరణ కార్యక్రమం పూర్తయిన తర్వాత ఆ రెండు విలేజ్లు కూడా మళ్ళీ మొదలు మొదలు పెట్టడానికి చర్యలు తీసుకుంటామని చెప్పేసి పైనుంచి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా రీసర్వే సంబంధించిన దాంట్లో చాలామంది మనం రెవెన్యూ సదస్సులు నిర్వహించాం. రీసర్వేలో ఏదైనా సమస్యలు ఉన్నా వాటిల్లో మేము అర్జీలు స్వీకరించి దాదాపు ఆ సమస్యల్ని మనం పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నాం. రెవెన్యూ సదస్సులో వచ్చిన అర్జీలే కాక మనకి డైరెక్ట్గా గ్రీవెన్సెల్లో ప్రతి సోమవారం వచ్చిన అర్జీల మీద కానీ, డైరెక్ట్గా మిగతా రోజుల్లో మన నాయకులు కానీ ఎవరన్నా అర్జీదారులు కానీ వచ్చి మనల్ని అడిగిన వెంటనే ఆ రీసర్వే సంబంధించిన మన పరిధిలో మనం చేయగలిగింది చేస్తున్నాము. లేని పక్షంలో దాన్ని కలెక్టర్ గారికి నివేదించి అక్కడి నుంచి పర్మిషన్ తీసుకొని చేయడానికి మనం చర్యలు తీసుకుంటున్నాం. చాలామంది ఎక్స్టెంట్ వేరియేషన్ వచ్చిందని, చాలామంది మా పేరు పొరపాటున వేరే వాళ్ళకి పడిందని ఇలా చాలామంది అడుగుతున్నారు. ఒకవేళ ఆన్లైన్లో పొరపాటున వేరే వాళ్ళ పేరు పడి ఉంటే దాన్ని మేము వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని పై అధికారులకి నివేదించి ఆప్షన్ తీసుకొని వాళ్ళ పేరు తీసేసి కొత్తగా ఎవరైతే ఒరిజినల్ ల్యాండ్ ఓనర్స్ ఉన్నారో వాళ్ళ పేరు నమోదు చేయడానికి చర్యలు తీసుకుంటున్నాం. ఇది రీసర్వేకి సంబంధించి జరుగుతున్న ప్రక్రియ. అది నిరంతరం ఏదైనా సమస్యలు ఉంటే మనం పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇక ముందు జరగబోయే రీసర్వే గ్రామాల్లో ఇలాంటివి పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకొని అవి సక్రమంగా చేయడానికి మేము ఆదేశాలు జారీ చేస్తున్నాం సంబంధిత గ్రామ రెవెన్యూ అధికారులకి, విలేజ్ సర్వేలకు అందరికీ కూడా. అదేవిధంగా మనకి ఎలక్షన్కి సంబంధించి మొత్తం నలభై ఆరు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి మన మండలంలో. ఆ నలభై ఆరు పోలింగ్ స్టేషన్ని పన్నెండు వందల ఓటర్లు దాటిన పోలింగ్ స్టేషన్ని రేషనలైజేషన్ చేయమని పైనుంచి ఆదేశాలు ఇచ్చారు. అవి మనకి ఐదు గ్రామాల్లో, ఐదు పోలింగ్ స్టేషన్లో మనకి పన్నెండు వందల ఓటర్లు క్రాస్ అయిన పోలింగ్ స్టేషన్ గుర్తించాం. ఆ ఐదు వచ్చేసరికి మనకి మోచర్ల, ఏలూరుపాడు, చిన్నలాడ్రపి, అడవిరాజుపాలెం, అలా గుండ్లపాలెం, ఈ ఐదు విలేజ్ల్లో మనకి ఉన్న పిఎస్లలో పన్నెండు వందల మంది ఓటర్స్ క్రాస్ అయ్యారు కాబట్టి క్రాస్ అయిన ఓటర్స్ ఎక్కడైతే పన్నెండు వందలు క్రాస్ అయినాయో వాటిని రెండు పిఎస్లుగా మార్చడానికి రేషనలైజేషన్ కింద మనం ప్రపోజల్స్ కూడా సబ్మిట్ చేస్తున్నాం. అవి కూడా త్వరలో వస్తాయి. ఈ విధంగా మన రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంకా పలు భూ సమస్యల మీద చాలామంది అర్జీదారులు వస్తున్నారు. మనం మన పరిధిలో ఏదైతే పరిష్కారం చేయగలమో అవన్నీ కూడా చేస్తూనే ఉన్నాం. ఈ కొత్తగా రీసర్వే చేయదగిన అంటే మనకి సెవెన్ విలేజెస్ ఇంకా మన మండలాల్లో ఉన్నాయి. ఆ గ్రామాల్లోని రైతులు సక్రమంగా మనకి రీసర్వే జరిగే సమయంలో, అంటే మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎక్కువ మంది రీసర్వే జరిగే సమయంలో వాళ్ళ సమస్యల్ని అక్కడున్న గ్రౌండ్ లెవెల్ విఆర్ఓ, విఎస్ లేదా మా దృష్టికి కూడా తీసుకురావట్లేదు. అది కంప్లీట్ అయిన తర్వాత దాని మీద తిరుగుతూ ఉన్నారు. దాదాపు ఒక మూడు నాలుగు నెలలు మనకి మన గ్రామంలో ఆ రీసర్వే ప్రక్రియ జరుగుతుంది. కానీ ఆ టైంలో మన రైతులు అది సద్వినియోగం చేసుకోకుండా వాళ్ళు మనకి ఇప్పుడు వచ్చి రీసర్వే కంప్లీట్ అయిన తర్వాత మాకు ఇవి ఉన్నాయి కాగితాలు, మాకు చేయలేదు, మేము ఆ టైంలో రాలేకపోయాము, మాకు ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు వేరే వాళ్ళ పేర్లు వస్తాయేమో, మాకు భయంగా ఉంది, ఇట్లా మారిన కొన్ని ఉన్నాయి, కొన్ని ప్రభుత్వ భూమి మీద పెట్టారు. ఒరిజినల్గా అసైన్ అసైన్మెంట్ ఇచ్చిన ఎక్కడైతే మనం రైతులు ఉన్నారో ఆ రైతుల దగ్గర డీకే పట్టా కానీ, వాళ్ళు భూమి మీద సాగు చేసుకున్నట్టు ఆధారాలు కానీ, లేదు వాళ్ళ దగ్గర పాస్ పుస్తకాలు కానీ, లేదు మా రికార్డుల్లో ఎక్కడన్నా వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చిన ఆధారాలు ఉన్నా యాక్చువల్గా ఒరిజినల్ అసైన్ పేరు పెడుతున్నాం. ఆ ఒరిజినల్ అసైన్ పేరు కూడా ఒక్కోసారి అతను భూమి చూపించలేకపోతాడు, భూమి మీదకి రారు, పట్టా తీసుకుంటాడు, పట్టా తీసుకొని అతని పని అతను చేసుకుంటూ ఉన్నారు. మనకి ఇప్పుడు అంత అవసరం ఉందో భూమి గురించి అన్న ఉద్దేశంతో భూమి మీదకి రావట్లేదు. ఆ భూమి మీదకి రాకపోవడం వలన రీసర్వే జరిగే సమయంలో ఆ రైతులు వచ్చి భూమి చూపించకపోతే మాత్రం అది ఎవరు కూడా నిర్ధారించలేరు. వాళ్ళ హద్దులు వాళ్ళు చూపించాలి. అది చూపిస్తే సక్రమంగా ఆ ప్రభుత్వ భూమిని రీసర్వేలో నమోదు చేయకుండా దాన్ని ఒరిజినల్ అసైనీ పేరు మీదకి మనం నమోదు చేయడానికి చర్యలు తీసుకుంటాం. నాకు ఎక్కువగా రీసర్వే కంప్లీట్ అయిన విలేజెస్లో వచ్చిన కంప్లైంట్స్ అన్నీ మ్యాక్సిమం ఇవే ఉన్నాయి. ఆన్లైన్లో అసైన్మెంట్ దారులుగా గతంలో ఉన్నారు రీసర్వేకి ముందు. రీసర్వే జరిగిన తర్వాత వాళ్ళ పేర్లు తీసేసి ఒరిజినల్ అసైనీ పేర్లు తీసేసి ప్రభుత్వ భూమి కింద పెట్టున్నారు. దాంట్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, అసైన్మెంట్ దారుడు వేరే వాళ్ళకి అమ్ముకుంటే అది మనం పిఓటి యాక్ట్ కింద దాన్ని ఒరిజినల్ అసైనీ పేరు తీసేసి ప్రభుత్వ భూమి కింద నమోదు చేస్తున్నాం. అలా కాకుండా ఒరిజినల్ అసైనీ సాగు చేసుకుంటా అతని దగ్గర డీకే పట్టాలు ఉన్నా కూడా ప్రభుత్వ భూమి కింద పెట్టారని చెప్పి వస్తున్నారు. అవి పెట్టడానికి కారణం ఏంటంటే రీసర్వే జరిగే సమయంలో వీళ్ళు వెళ్ళి అక్కడ సర్వేను కానీ వీఆర్ఓను కానీ కలవకపోవటం. అందుకే నేను ఈ సభాముఖంగా మన సర్పంచులకి, ఎంపీటీసీలకి అందరికీ తెలియజేసేది ఏంటంటే, మీ గ్రామాల్లో రీసర్వే జరిగేటప్పుడు ఇంకా మిగిలిన ఏడు గ్రామాల్లో కొంచెం రైతుల్ని మోటివేట్ చేయడానికి మేము గ్రామ సభలు, ర్యాలీలు నిర్వహిస్తున్నాం. మీ తరపున మీరు కూడా కొంచెం రైతుల్ని మోటివేట్ చేస్తే ఆ రీసర్వే ప్రక్రియ కూడా సక్రమంగా జరిగిద్దని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. అలానే స్వామిత్వ కార్యక్రమం కూడా మన ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో స్వామిత్వ కూడా నిర్వహిస్తున్నారు. ప్రతి ప్రాపర్టీ ప్రాపర్టీ పార్సల్ మ్యాప్స్ అని ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క ఆస్తులు ఏదైనా ఇల్లు కానీ ఇంటి స్థలాలు కానీ ఏదన్నా కూడా వాళ్ళ ఆస్తులకు సంబంధించి ప్రాపర్టీ పార్సల్ మ్యాప్స్ అనేది తయారు చేసి ప్రాపర్టీ పార్సల్ నెంబర్ ఇచ్చి వాళ్ళకి సర్టిఫై చేసి ఇస్తారు. దాన్ని కూడా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా మీ సమస్యలు ఇంకేమున్నా కూడా మేము అది త్వరితగతిన పరిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నామని రెవెన్యూ డిపార్ట్మెంట్ తరఫున తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ఎంపీపీ గారికి మరియు ఎంపీడీఓ గారికి, అలానే ఇక్కడ నాయకులకు, ఇచ్చేసిన అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.